హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనము మిరాయ్ అనే సినిమా గురించి రివ్యూ మాట్లాడుకుందాము. చాలా రోజులైంది ఈ మధ్యలో రివ్యూస్ చేయక. ఇప్పుడు కూడా సినిమా నేను అర్లీ మార్నింగ్ చూసి రావడం జరిగింది, మార్నింగ్ 7 o'clockకి. అప్పుడే రివ్యూ చేద్దాం అనుకున్నా కానీ వర్షం, ఒకటే వర్షం. మీ ఊర్లో కూడా వర్షం వస్తుందా లేదా కమెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. మిరాయ్ చిత్రం గురించి రివ్యూలోకి వెళ్ళకంటే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది సినిమా హీరో తేజ సజ్జా గారు. ఇంతకుముందు చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆయన ఎన్నో సినిమాలు తీసినారు, మెగాస్టార్ గారి దగ్గర, చాలా హీరోల దగ్గర. తర్వాత హనుమాన్ చిత్రంతో ఒక తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త, దాని ఏమంటారు, ఒక కొత్త శకం, ఒక సూపర్ మ్యాన్ అటువంటి కొంచెం దాని బ్యాట్ మ్యాన్ అవన్నీ హాలీవుడ్ రేంజ్ సినిమాలు మనం ఆ టైప్ చూస్తుంటాము. ఆ టైప్లో హనుమాన్ అనే చిత్రంతో ఒక కొత్త శకాన్ని తెలుగు చిత్ర పరిశ్రమకు తీసుకురావడం జరిగింది. ఆయనకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. మిరాయి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, హాలీవుడ్ లెవెల్లో ఉంటుంది సినిమా, చాలా కొత్త కాన్సెప్ట్. మన పురాణాలని, ఇతిహాసాలని కూడా మన సినిమాటిక్గా తెరకెక్కించి ఆడియన్స్కి చెప్పే ప్రయత్నం చేసిన డైరెక్టర్ మన కార్తిక్ ఘట్టమనేని గారు కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఇప్పుడు సినిమా రివ్యూలోకి వెళ్తే ఈ మిరాయ్ అనే చిత్రంలో ముఖ్యంగా స్టార్టింగ్ వచ్చేసి కళింగ యుద్ధంలో అశోకుడు గెలిచి మొత్తం అందరిని చంపేస్తాడనమాట. యుద్ధం గెలిచిన తర్వాత పశ్చాత్తాపడతాడు, ఎందుకు అనవసరంగా ఇంతమందిని చంపినానని చెప్పి. అప్పుడు తన దగ్గర ఉన్న శక్తులన్నీ ఒక 9 గ్రంథాల్లో నిక్షిప్తం చేస్తాడనమాట. ఆ 9 గ్రంథాలని ఒక్కొక్క గ్రంథాన్ని ఒక్కొక్క చోట దాచిపెట్టాలని చెప్పి అది సంథింగ్ స్టోరీ మీకు సినిమా చూస్తే తెలుస్తుంది. ఆ గ్రంథాలని అంటే ఇప్పుడు 2025లోకి వచ్చిన తర్వాత ఒక విలన్ మంచు మనోజ్ గారు, ఆ పాత్ర విలన్ పాత్ర కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా ఆయన చాలా ఒక విలన్గా చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఇంకా చాలా అంటే చాలా సూపర్గా చేసినారు సార్ మీ యాక్టింగ్. ఇంకా ఆ విలన్ వాటిని 8 గ్రంథాలను చేజెక్కించుకుంటాడు. ఆ 9వ గ్రంథము ఎవరి దగ్గర ఉంటే దానికి ధర్మకర్తగా దాన్ని కాపాడుకునే బాధ్యత మన శ్రీయ గారు. ఆమె పాత్ర కూడా చాలా అద్భుతంగా ఉంది. మన తేజ సజ్జా గారి తల్లిగా నటించింది. ఆమె కూడా చాలా అద్భుతమైన పాత్ర. మన ఆయన కొడుకు తేజ సజ్జా గారు మనం ఈ 9వ గ్రంథాన్ని కాపాడతారనమాట, విలన్ తీసుకోకుండా. ఫైనల్గా క్లైమాక్స్ వరకు సినిమా అయితే మాత్రం చాలా ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. మధ్యలో ఆ గరుడ పక్షి దగ్గర ఫైటింగ్ కూడా చాలా ఇంటర్వెల్ ముందు ఉంటుంది, అది కూడా బాగుంటుంది. ముఖ్యంగా హీరోయిన్ పాత్ర కూడా, అదేవిధంగా జగపతి బాబు గారి పాత్ర కూడా, అదేవిధంగా ఇంకా కొంతమంది పాత్రలు కూడా వాళ్ళ పాత్రకు తగ్గట్టు బలవంతంగా ఏం కాదు, సినిమా ఇతరులు మాత్రం సినిమాటిక్గా అంటే ఆ పాత్ర ప్రతి పాత్ర కీలకమే, అంత బాగుంటుంది సినిమా. ఈ ముఖ్యంగా బీజిఎం గురించి కానీ, అదేవిధంగా సంగీత దర్శకుడు గారు కూడా మీకు హ్యాట్సాఫ్ చెప్పుకోవాలి. ఇంకోటి సినిమాలో మొత్తం ఎక్కడ సినిమాలో పాట అయితే లేదు, కానీ బీజిఎం ఆ మ్యూజిక్తోనే సినిమాని తీసుకురావడం జరిగింది. చాలా సూపర్, ఎక్కడ కానీ మన ఆడియన్కి బోర్ కొట్టదు. సినిమాలో నెగిటివ్గా మాట్లాడుకోవడానికి ఏం లేదు. విఎఫ్ఎక్స్ కానీ గ్రాఫిక్స్ కానీ ఆ విజువల్ వండర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. Mirai super hit, blockbuster hit. తప్పకుండా థియేటర్లో పిల్లలతో కలిసి చూడండి. క్లైమాక్స్లో గూస్ బంప్స్ ఉంటుంది. హనుమాన్లో హనుమంతుడు వస్తాడు కదా, ఈ సినిమాలో శ్రీరాముడు వస్తాడు. జై శ్రీరామ్, చాలా బాగుంటుంది. క్లైమాక్స్లో ఇంకా ట్విస్ట్ కూడా ఉంటుంది. మిరాయి 2కి ఒక హీరో వస్తాడు, మన ఎవరనేది మీరు సినిమా చూస్తే తెలుస్తుంది. ఆ మిరాయి 2లో అది నేను చెప్పను, మీరు సినిమా చూడండి. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా థియేటర్లో చూడండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. తేజ సజ్జా గారి హీరోగా మరొక విజయాన్ని అందుకున్నాడు. కన్ఫర్మ్ సినిమా అయితే సూపర్ హిట్. నెక్స్ట్ కిష్కిందపురి సినిమా చూసి ఆ సినిమా రివ్యూ చెప్తాను ఫ్రెండ్స్. ఈ తేజ సజ్జా గారి ఈ సినిమా అయితే మాత్రం సూపర్ హిట్, తప్పకుండా థియేటర్లో చూడండి. ఇంకా కొన్ని గూస్ బంప్స్ వచ్చే సీన్స్ కూడా చాలా ఉన్నాయి. నాకు కూడా కొన్ని ఒక 3-4 సీన్స్ గూస్ బంప్స్ అనిపించింది. మీకు కూడా తప్పకుండా. ఫ్రెండ్స్, ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చెప్పడం మర్చిపోయాను, అందుకే ఎడిటింగ్ తర్వాత కూడా మళ్ళీ ఈమె ఫోటో డిస్ప్లే చేసి మరి పర్టికులర్గా చెప్తున్నాను. ఈమె పేరు టాంజా కెల్లర్. చాలా అంటే సినిమాలో చాలా బాగా చేసింది. ఫైట్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.